హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీ పద్మంలో అయితే ఉన్నానండి. అండ్ ముందు వీక్ చెప్పినట్టుగానే ప్రతి ఫ్రైడే కూడా, ఎవ్రీ ఫ్రైడే కూడా వీడియో వచ్చేస్తుంది శ్రీ పద్మం నుంచి. ఈ వీక్ కలెక్షన్ ఏంటంటే అన్ని హ్యాండ్లూమ్ చీరలు తెప్పించారు మన వీడియో కోసం. సో మీ అందరికీ ఇష్టం కాబట్టి సో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
Hi madam.
అన్ని హ్యాండ్లూమ్సే ఈరోజు.
అవును, ఈ వారం మొత్తం స్పెషల్, మొత్తం కూడా అన్ని handloomsarees విత్ చాలా తక్కువ ప్రైజెస్లో బెస్ట్ డిజైన్స్ అనమాట.
ఓకే.
ఇప్పుడు న్యూ కలెక్షన్స్ మొత్తం బయట దొరకవాళ్ళ ఆ కలెక్షన్ అన్నీ కూడా మనకి విత్ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆహా.
499 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి handloomsarees అన్నీ కూడా.
సో అది అనమాట, అంటే హోల్సేల్ ప్రైస్, వీవర్ ప్రైస్ అని చెప్పాలి అలాంటి ప్రైస్లో. సో స్టార్ట్ చేద్దామండి. 499 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అన్నారు కదా, ఇది ఇప్పుడు 499లోనే చూపిస్తున్నారా?
అవునండి, 499 రూపీస్ నుంచి స్టార్ట్ అని చెప్పాం కదా. ఇందులో అనమాట శారీ చూడండి, మొత్తం శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
చీరంతా కూడా ఈ లీఫ్ డిజైన్,
మనకి బ్లౌజ్ తర్వాత నుంచి స్టార్ట్ అయిపోతుంది చూడండి ఒకసారి. మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో లెస్ బ్లౌజ్ ప్లెయిన్, దాని తర్వాత నుంచి మనకి ప్రింట్ అనేది స్టార్ట్ అవుతుంది.
బ్లౌజ్ ప్లెయిన్ అలా చూడొచ్చు. అంటే ఫస్ట్ బ్యాకే చూపించేస్తే బ్లౌజ్ అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇంకా బ్లౌజ్ కట్ చేస్తే జస్ట్ ఇదే మనకి మిగిలే పీస్ అంతే.
ఇక్కడ నుంచి మనకి మొత్తం ఆల్ ఓవర్ కూడా వస్తుంది శారీకి.
రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇలా అంటే మనకి పెయింటింగ్ ఉంటుంది కదా, అలాంటి ప్రింట్లో అయితే తీసేసుకున్నారు. కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
ప్రైస్ అదే అండి, 499 మాత్రమే. ఎందుకంటే మనకి గిఫ్టింగ్ పర్పస్ అట్లా తీసుకుంటాం కదా, అంటే జస్ట్ నార్మల్ ఇంట్లో కట్టుకునే చీరలో అలాంటి ఫ్యాన్సీ శారీస్ మనం తీసుకుంటున్నాం 500-600లో అట్లాగా. కానీ ఇంత మంచి హ్యాండ్లూమ్ చీర 499లో ఇస్తున్నారు మన శ్రీపద్మం వాళ్ళు. అంటే ఇది ఒక్క వెరైటీయే కాదు, ఈ ప్రైస్ రేంజ్లో డిజైన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఒకసారి చూద్దాం డిజైన్స్ ఎట్లా ఉన్నాయి.
మనకి నెక్స్ట్ డిజైన్ చూడండి, మొత్తం కూడా ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్లో తీసుకున్నారు శారీ అంతా కూడా. ఇవన్నీ కూడా మొత్తం 120 కౌంట్ అండి. చాలా మెత్తగా ఉంటాయి క్వాలిటీ అయితే మాత్రం. చూడండి ఒకసారి.
అవును, ఇప్పుడైతే వీటికి అసలు వితౌట్ స్టార్చ్ ఉంది ఈ క్లాత్.
వీటికి స్టార్చ్ అవసరం లేదు మేడం వీటికి. చూడండి క్వాలిటీ
ఇన్ కేస్ ఏమైనా కావాలనుకుంటే మాత్రమే వేసుకోవచ్చు.
వేసుకోవాలి. చూడండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ చిన్న స్మాల్ చెక్స్ అనేది ఇచ్చేసారు. మనకి ఇది అనేది పళ్ళులో చిన్న స్మాల్ జెరీ బార్డర్ ఇచ్చారు. 2 సైడ్స్ కూడా మనకి సిల్వర్ బార్డర్ వచ్చేస్తుంది. జస్ట్ 2 ఇంచ్ ఆ సైజులో వస్తుంది. శారీ అంతా ఇలానే ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, చీరలాగే సేమ్ బ్లౌజ్ వస్తుంది.
చీరలాగే.
ఏదైనా ఆపోజిట్ ట్రై చేస్తే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో కలర్స్ చూడండి, ఇది కూడా 499 రూపీస్ మాత్రమే.
చూడండి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి శారీ.
చిన్నవాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ మంచి మెత్తటి క్లాత్తో ఉన్నటువంటి చీరలు ఇవి. ఆ చిన్న అంచు చీరకి తగ్గట్టు ఇచ్చారు.
కలర్స్ అన్నీ కూడా మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్.
ఇప్పుడు పింక్ చీరకి పింక్ కలర్లో, అంటే పింక్ జరీ అట్లా ఇచ్చారనమాట. సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. 499 రూపీస్లోనే మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా సూపర్, ఇంకా బాగుంటుంది హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళకి.
Yes,
ఇవన్నీ కూడా ఇందులో వచ్చినటువంటి కలర్స్. మీరు ఏవైనా రెండు చీరలు తీసుకుంటే మీకు ఫ్రీ Shipping ఇస్తారు.
free shipping.
చూసారు కదా కలర్స్ ఇవన్నీ. ఇంకొక డిజైన్.
ఇందులోనే మరొక డిజైన్ 499 రూపీస్లో మనకి గ్యాప్ బార్డర్ టైప్ వస్తుంది అనమాట. అంటే వన్ బై వన్, ఒకటి మనకి బ్లూ కలర్, తర్వాతది మనకి సిల్వర్ షేడ్లో వస్తుంది.
క్లాత్ అయితే బాగుందండి, ఏదైనా కానీ చాలా సాఫ్ట్గా.
120 కౌంట్ మేడం, క్వాలిటీ సూపర్ ఉంటుంది అసలుకి. ఇది శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇటువైపుది
చూడండి, మనకి ప్లెయిన్ బ్లౌజు, బ్లౌజ్ దగ్గర నుంచి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది.
ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు ఉంటుంది.
పళ్ళు వైపు టజల్స్ కూడా ఇచ్చారు ఇట్లాగా చూస్తే.
ప్రతి దానికి హ్యాండ్లూమ్స్ కదండి, టైజల్స్ ఉంటాయి కంపల్సరీగా. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి ఒకసారి.
ఇంకా మొత్తం 5-6 చీరలు తీసేసుకోవచ్చు అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి హ్యాండ్లూమ్స్ ఇట్లా కాటన్స్ ఇట్లా కావాలంటే డిజైన్కి ఒక పీస్ తీసుకున్నా ఆ క్వాలిటీ చాలా బాగుంది, నార్మల్గా లేదు.
చూడండి క్వాలిటీ చూడండి ఎంత మెత్తగా మంచిగా ఉన్నాయి. లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా బాగుంటుంది శారీస్. ఇవన్నీ బయట మార్కెట్ ప్రైస్ అయితే 900 ఆ రేంజ్ అమ్ముతున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి ఏ పేజెస్ అయినా కానీ. మనమైతే వ్యూవర్స్ కాబట్టి జస్ట్ నార్మల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నాం. ఏ 2 శారీస్ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఇది పింక్ ప్లస్ గ్రీన్.
ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇవి 499 రూపీస్లో ఈ 3 డిజైన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ 599 రూపీస్లో అది మంచి యూనిక్ డిజైన్ ఉందండి.
ఓకే, 599 రేంజ్లో చూద్దాం. కాయిన్ ఏదో బాగుంది.
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. డబల్ షేడ్లో వస్తుంది శారీ అంతా కూడా మనకి. చూడండి
ఆహా, చీర మంచి గ్రే కలర్, పళ్ళు అనేది
చీర మనకి ఇది పళ్ళు వచ్చేసరికి మెరూన్ అనేది ఇస్తారు. మంచి ఖాదీ కాటన్లో 120 కౌంట్ ఉంటుంది శారీ. ఇదంతా కూడా
కాయిన్ ఇట్లా స్టిచ్ అంటే హ్యాండ్ వర్క్ అండి, కుట్టారనమాట.
హ్యాండ్ వర్క్ మేడం, ఇదంతా స్టిచ్చింగ్ కాదు మనకి.
చీరంతా అక్కడక్కడ వచ్చాయి కదా, ఇదిగోండి.
అవునవును, అదిగోండి శారీ మొత్తం వస్తుంది, బట్ అక్కడక్కడ వస్తాయి అన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ మనకి ప్లెయిన్, అదే ఏదైతే పళ్ళు ఉందో అదే బ్లౌజ్ ఇచ్చేస్తారు.
బ్లౌజ్
ఇది 599 రూపీస్ అండి.
599.
ఎస్, దీంట్లో కలర్స్ చూడండి.
ఓకే.
ఇది గ్రేకి మనకి మంచి పర్పుల్ కలర్,
గ్రే కలర్ చీర, మెజంతా కలర్ పళ్ళు, బ్లౌజ్.
ఇది green, pink green, baby pink green.
చూడండి, చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ అయితే.
599 రేంజ్లో అండి.
కట్టుకుంటే మాత్రం చాలా యూనిక్ ఉంటుందండి, క్లాస్ ఉంటాయి శారీస్ అయితే.
ఇప్పుడు ఇవాళ రేపు కరెక్ట్గా ఒక బ్లౌజ్ పీస్ అంటే ఒక మీటర్ కొనాలన్నా 500 రూపీస్ ఇట్లా పెట్టాల్సి వస్తుంది కదా.
అవునండి, మంచి చాలా చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి.
అలాంటిది ఇలాంటి చీరలు మనకి
దీంట్లో అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం, చాలా యూనిక్ ఉంటాయి అసలుకి,
మంచిగా కట్టుకోవాలి కానీ చాలా స్టైలిష్ లుక్ కూడా ఉంటుందండి ఈ చీరలతో.
చాలా బాగుంటాయి అసలుకి. ట్యాజిల్స్ ఉన్నాయన్నీ కూడా పళ్ళు, మనకి శారీ అంతా కూడా మెరూన్ వస్తుంది. ఇదిగో చూడండి ఇట్లా.
ఇలా ఆల్రెడీ కాంట్రాస్టే ఇచ్చారు మనకి బ్లౌజ్ కూడా, కాకపోతే ఇంకొంచెం ఏదైనా డిజైనర్ కాన్సెప్ట్ కూడా వేసుకోవచ్చు మనం, బాగుంటుంది ఇంకా.
ఇదిగోండి కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాంబినేషన్స్. ఇదిగోండి ఇలా
మళ్ళీ కలర్ చాయిస్ ఎక్కువ ఉంది, ఓ 4 కలర్లో 6 కలర్లో అలా కాకుండా
అలా లేదండి, అవును మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. వీటిల్లో చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
599.
599 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను.
ఇంకో కలర్ ఉంది సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ ఇది.
ఇదిగో ఇవన్నీ కూడా 599 రూపీస్ ఓన్లీ.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఆ ప్రైస్లో,
ఉన్నాయండి 599లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
చూద్దాం.
ఇదిగోండి ఇదంతా కూడా మనకి శారీ మీద హ్యాండ్ పెయింట్ చూడండి ఒకసారి.
హ్యాండ్ పెయింట్ చేశారు, మంచి రాయల్ బ్లూ కలర్, సాఫ్ట్గా బాగుంది.
పెయింట్ కూడా ఇది వాటర్లో పెడితే పోదండి మనకి. ఇది ఆయిల్ పెయింట్ వస్తుంది మంచిగా. మనకి శారీ గ్యారంటీ అండి, పెయింట్ మాత్రం పోతే రిటర్న్ తీసుకుంటాం మేము. అది కూడా అవైలబుల్ ఉంది. మంచి మంచి క్వాలిటీలో ఉంటుంది శారీ అయితే.
బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తారు శారీ. ఇదేమో పళ్ళు, మనకి శారీ మొత్తం కింద బార్డర్ సైడ్ చిన్న చిన్న వస్తుంది.
ఒకసారి ఇది కొంచెం ఓపెన్ చేద్దాం, అంటే ఎలా వచ్చింది ఎక్కడి వరకు డిజైన్ అనేది తెలియడం ఒకసారి చూడండి.
ఓకే
ఇలా
ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ తర్వాత నుంచి వస్తుంది మనకి మొత్తం కూడా ఫ్లవర్స్ ఇట్లా లోటస్ స్టైల్ టైప్లో ఇచ్చారు.
ఇలా వస్తే చూడండి, ఫ్లవర్స్ ఇట్లా ఇచ్చారు మనకి, టర్న్ అయ్యే కొద్ది బాగుంది
ఇవి కూడా జస్ట్ 599 రూపీస్ మాత్రమే.
అసలు. ఎందుకంటే మనము ఏదైనా పెయింటింగ్ చేపిస్తేనే చాలా డబ్బులు అవుతాయి, అలాంటిది
కలర్స్ అవునండి, ఇదంతా కూడా అసలు పెయింట్ కూడా మంచి పెయింట్ అండి అసలుకి. ఇది మనకి వాటర్లో మీరు ఎలా అయినా వాష్ చేసుకోండి ఈ క్లాత్స్ అన్నీ, ఎట్లాంటిది ఉండదు, కలర్ పోవటం కానీ మంచిగా ఉంటాయి, ఏమి ఉండదు అసలుకి. క్వాలిటీ ఇవన్నీ హ్యాండ్లూమ్స్ కాబట్టి మీరు ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ అయినా లేకపోతే నార్మల్ వాష్ అయినా ఎలాగైనా చేసుకోవచ్చు. ఇది కూడా హ్యాండ్ పెయింట్ అయినా సరే మీకు వాటర్లో పెట్టినా కానీ పోదు అసలుకి. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలుకి, బ్రైట్ బ్రైట్ కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ కూడా బాగున్నాయి, పేస్టల్స్ కూడా యాడ్ చేశారు, బ్రైట్ బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూసారా, నాకు ఇంకా నమ్మాలనిపించట్లే ఆ ప్రైస్లో ఎట్లా ఇస్తున్నారు అని చెప్పి.
ఇవన్నీ కూడా 599 రూపీస్ మాత్రమేనండి.
ఇంకొక డిజైన్ కూడా ఉంది ఈ ప్రైస్లో, అది కూడా చూద్దాం ఒక్కసారి.
చూడండి, మనకి మొత్తం కూడా
థ్రెడ్ వీవింగ్ బార్డర్ ఇచ్చారు దీంట్లో.
గద్వాల్ స్టైల్ ఉంటుంది మనకి. చూడండి, చీర మొత్తం కూడా ఇలానే ఉంటుంది మనకి బుటా అయితే.
ఇది చీర. ఇదంతా వీవింగే.
వివింగ్ ఇదిగో చూడండి, మొత్తం వివింగే ఉంటుంది, హ్యాండ్ వివింగ్.
ఇలా పళ్ళు చూపిద్దాం ఒకసారి.
అది
ఇలా చూడండి, పళ్ళు వైపు ఈ విధంగా అయితే ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ రన్నింగే ఇచ్చారనుకుంటా.
బ్లౌజ్ రన్నింగే ఉంటుంది మేడం.
కాకపోతే మనము ఇది కట్ చేయకుండా కాంట్రాస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది.
హ్యాండ్లూమ్స్
ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో.
బాగుంటుంది. ఉన్నాయండి మనకి దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్, ఇంకొకటేమో మెజంతా అండ్ మనకి సిమెంట్ కలర్లో వచ్చేసింది. ఇది 599 కూడా కాదండి, 550 రూపీస్ మాత్రమే.
550 ఓన్లీ.
ఎస్,
అయితే ఏవైనా రెండు చీరలు తీసుకుంటే మాత్రం మీరు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే.
నెక్స్ట్ వెరైటీ అండి, బాగుందండి ఈ చీర. అంటే ప్లెయిన్ బ్లాక్ తీసుకున్నారు, పళ్ళు వల్ల హైలైట్ అయిపోయింది చీర అంతా.
అవును, మనకి 2 సైడ్స్ కూడా మనకి స్మాల్ బార్డర్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి మనకి.
డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, బాగుంది.
చాలా యూనిక్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది కూడా మనం
బ్లౌజ్ బ్లాక్ అనుకుంటా, అంటే రన్నింగ్ ఇంకా
రన్నింగ్ ఇచ్చేస్తారు, మనకి బార్డర్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ గ్రే కలర్ వేసుకుంటే కనుక అట్లా బాగుంటుంది.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. జస్ట్ 599 రూపీస్ అనండి ఇవి కూడా.
చీర ప్లెయిన్ డార్క్ కలర్, పళ్ళు అనేది కాస్త లైట్.
మనకి అదే అదే కాంబినేషన్ ఇచ్చారు.
ఎంత అన్నారు ఇవి?
599 అండి.
599 రూపీస్.
ఇదిగోండి చూడండి, మంచి మంచి కలర్స్, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి, కట్టుకుంటే అయితే సూపర్ అండి ఇవి. డీసెంట్గా బాగుంటాయి.
క్వాలిటీ చూడండి మేడం ఎంత బాగుందో క్వాలిటీ అయితే, చాలా మెత్తగా ఉన్నాయి క్వాలిటీ మాత్రం.
అంటే ఒకసారి వచ్చేసి చూడండి, ఎందుకంటే కొన్నిసార్లు మంచిగా అంటే ఇది జెన్యున్ ప్రైస్ వీళ్ళు ఇవ్వడము, క్లాత్ ఎట్లా ఉందో ఏంటో అని కొంతమంది డౌట్ పడతారు.
డౌట్ ఉంటుంది, అందుకే దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చారనుకో మనకి అర్థమవుతుంది.
సో అట్లా విజిట్ చేయండి.
ఇదిగోండి అది పళ్ళు మనకి.
ఒక్క చీర ఆర్డర్ చేసుకొని చూడండి, మీరు దూరంగా ఉంటే మాత్రం మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. పక్కా మంచి క్లాత్ మీకైతే.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో మనకి. ఇవన్నీ కూడా 599 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇంకొక వెరైటీ చూద్దాం. ఇంకా
ఇదిగోండి ఇది శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్, ఇటువైపు
మనకి జస్ట్ పళ్ళు ఒక్కటి మాత్రం అలా ఇచ్చేస్తారు, జూట్ పళ్ళు ఇస్తారు.
జూట్ పళ్ళు అండి. ఇది కాన్సెప్ట్. బ్లౌజ్ మళ్ళీ అంటే ఇదంతా మనకి రన్నింగే.
మనకి బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది.
ఇలా వచ్చినప్పుడు మనం ఇది కట్ చేయకుండా కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేస్తే సరిపోతుంది.
ఇదిగో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా 599 రూపీస్ మాత్రమే.
ఇంకా మనకి కొంచెం కుచ్చులు కూడా ఎక్కువ వస్తాయి కట్ చేయకుండా వేరే యూజ్ చేస్తే.
చూడండి మంచి బ్రౌన్ కలర్,
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, 599 రూపీసే.
599 only. So ఇలాంటివి చాలానే ఉన్నాయండి, ఇంకా ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి డిజైన్స్ కదా, మిస్ అవుతాము. ఇంకొక డిజైన్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం మేడం. ఇదిగోండి 699 రూపీస్లో మంచి చూడండి, 699.
ఓకే, 699.
2 సైడ్స్ కూడా గద్వాల్ బోర్డర్ స్టైల్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా పళ్ళు హైలైట్ ఉంటుంది.
ఇలా
శారీ మొత్తం కూడా బుటా ఉంటుంది ఇట్లాగా
మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట, జరీ లేకుండా థ్రెడ్ వీవింగ్తో తీసేసుకున్నారు. ఇది రన్నింగ్ చీర అంతా వచ్చింది మొత్తం ఇట్లా.
రన్నింగ్ శారీ మొత్తం వస్తుంది ఆల్ ఓవర్ కూడా మనకి. ఇదిగోండి దీంట్లో కలర్స్ అయితే మంచి రాయల్ బ్లూకి red colour, green, red and green, and mehndi green and yellow and green.
ఎంత అన్నారు ఇప్పుడు?
699 rupees only.
699 rupees.
ఇలాంటి సరికొత్త డిజైన్స్ అన్నీ కూడా ఇంత తక్కువ ప్రైస్లో ఓన్లీ శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ ఒక్కటే ఇవ్వగలుగుతుంది.
యా నిజమండి అదైతే.
చాలా మంచి క్వాలిటీలో చాలా మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. ఇది ఒక నెక్స్ట్ వెరైటీ.
ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇలా చూడొచ్చు, చిన్న బార్డర్ అండి, అసలు అంటే మొత్తం థ్రెడ్ వీవింగే. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న ఫ్లవర్స్, ఇది పళ్ళు అన్నమాట. సో ఈ టజల్స్ ఉన్నది పళ్ళు. బ్లౌజ్ చూసుకుంటే ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు. <laughs> ఇందులో కలర్స్ ఇలా చూడండి, ఇవన్నీ కలర్స్.
ఇదిగోండి మంచి టొమాటో కలర్ మేడం, చూడండి ఎంత బాగుందో కలర్, మంచి గ్రీన్ కలర్. దీంట్లో ఈ 4 కలర్స్ ఉన్నాయి.
కాస్ట్ ఎంత అన్నారు ఇది?
ఇది కూడా 699 రూపీసేనండి.
699. ఓకే.
నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకి ప్యూర్ కాటన్లో వస్తుంది మేడం. ఇది మాత్రం మొత్తం ఆల్ ఓవర్ ప్యూర్ కాటన్. చూడండి మీకు ఎలా ఉందో శారీ అయితే మాత్రం అసలు
చాలా అంటే చాలా. ఇవి ప్రతిదీ కూడా వితౌట్ స్టార్చ్ క్లాత్ అలాగే యూజ్ చేసుకోవచ్చు.
చూడండి
కొంతమందికి గంజి పెట్టడం ఇష్టం ఉండదు, అట్లానే కట్టుకోవాలనుకుంటారు.
మంచి మంచి గ్యాప్ బోర్డర్లో చూడండి మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ ఇచ్చారు మనకి శారీ.
ఇంకా పెద్దవాళ్ళకు కూడా.
అదంతా కూడా పళ్ళు పార్ట్ అనమాట. చూడండి మనకి
టజిల్స్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
ఎట్లా అంటే ఆ పార్ట్ దగ్గర చెక్స్ ఇవ్వకుండా లైన్స్ ఇచ్చు.
అవును,
కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఉన్నాయండి దీంట్లో కలర్స్ ఉన్నాయి. మంచి navy blue colour, green colour.
చీర 3 colours, same cost change.
లేదు లేదు మ్యామ్, ఇది 1400 pure కాటన్లో చెక్స్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఇది మనకి.
ఆహాహా, ఓకే. 1400.
ఎస్,
జామ్దాని స్టైల్లో వచ్చింది.
జామ్దాని, ఇది వివింగ్ అండి జామ్దానీలో.
ఇలా చూద్దాం ఒకసారి.
చూడండి, ఇదంతా వివింగ్లో వస్తుంది.
లైట్ కలరే. సో ఇలా పళ్ళు వైపు చూసారు కదా, ఒక ఫ్లవర్స్ అంతా కూడా జామ్దాని స్టైల్లో తీసుకున్నారండి. ఇంకా దీంట్లో కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. సో ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తే బాగుంటుంది.
తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళు, పైకి తీసుకెళ్ళు, పైకి వెళ్ళిపోయింది.
ఇది చూడండి, ఇందులో కలర్స్ గ్రీన్, అలాగే ఇంకొక షేడ్ వచ్చేసి మెజంతా కలర్. ఇది చూడొచ్చు.
ఇదంతా కూడా వివింగ్ వస్తుంది మేడం, మంచి వివింగ్లో ఉంటుంది శారీ అంతా. చూడండి మనకి అవుట్ సైడ్ ఎలా ఉంటుందో వివింగ్ చూడండి. ఇదిగోండి, ఇట్లా ఇంటర్లాక్ ఉంటుంది వివింగ్ కూడా.
అవును.
మంచి ప్యూర్ క్వాలిటీ మీద ఇచ్చారు మనకి శారీ అయితే మాత్రం. అసలుకి ఇది కూడా చాలా తక్కువ రేంజ్ అండి, అంటే మనకి 1200 రూపీసే.
ఆహా,
చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ వర్క్ కానీ.
1200 రూపీస్ అండి. ఇందులో అయితే మనకి 4 కలర్స్ వచ్చాయి.
ఎస్,
ఇంకో వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ చూడండి.
ఇది కలర్ కాంబినేషన్ చూడండి, కొత్తగా ఉంది ఇది. సీ గ్రీనా
శారీ మొత్తం కూడా మనకి గ్రీన్ వస్తుంది. మనకి ఇది అనేది పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ఆపోజిట్ వస్తుంది.
బ్లౌజ్,
శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి.
ఇది బ్లౌజ్.
ఇది మనకి కాటన్ లెనిన్ మిక్స్ ఉంటుంది మేడం.
ఆహాహా, ఇలా అండి చీర అంతా ఫుల్ బూట ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. కాంబినేషన్ కొత్త కాంబినేషన్.
డిఫరెంట్ వర్క్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి క్వాలిటీలో ఉంటుంది శారీ. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే.
1000 ఓన్లీ.
ఇంకోండి కలర్స్ చూడండి వీటిలో, మంచి గ్రే,
ఏవైనా మీరు రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
బ్లూ కలర్ చీర ఇలా చూడండి. చీర ఇదండి, మనకి కింద వైపు డార్క్ కలర్లో వచ్చేది బ్లౌజ్
ఇంకొక కలర్ అది,
ఇలా పెడతాం. సో ఇది లైట్ అండ్ డార్క్ లాగా, చీర కలర్ లైట్గా, పళ్ళు బ్లౌజ్ కాస్త డార్క్గా తీసుకో.
ఇది చూడండి అసలు కలర్ చాలా డిఫరెంట్ ఉంది మనకి.
లైట్ పీచ్,
లైట్ పీల్చ్కి గ్రీన్ కలర్ అనమాట.
గచ్చకాయ రంగు అంటాం చూడండి, ఆ కలర్లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. ఇది కాస్ట్ 1000 రూపీస్.
1000 రూపీస్, 1000 రూపీస్. అదే రేంజ్లో ఇంకొక డిజైన్ ఇది ఒకసారి చూద్దాం.
వైట్.
ఇది పట్టు
ఒక్క నిమిషం.
ఇది చీర వైట్ అండి, దానికి నవీ బ్లూ తీసేసుకున్నారు.
చూడండి, మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే ఉంటుంది వర్క్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లెయినే వస్తుంది, అదే సేమ్ వస్తుంది అనమాట.
రన్నింగ్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా యూనిక్ ఉన్నాయి ఇవన్నీ కలెక్షన్స్ అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్ కలెక్షన్, బడ్జెట్ రేంజ్లో ఓన్లీ మనమే ఇవ్వగలుగుతున్నాము చాలా తక్కువ ప్రైజెస్లో. చూడండి, క్వాలిటీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బెస్ట్ క్వాలిటీ అండి. మీరు అట్లా దాంట్లో అయితే డౌటే లేదు అసలుకి. మంచి క్వాలిటీలో ఉంటాయి శారీస్ అన్నీ కూడా. చాలామంది వచ్చిన వాళ్ళు కూడా మీరు ఎలా అయితే చెప్పారో అంతకు మించే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
మెటీరియల్ నచ్చాలి కదా ఫస్ట్ ఏదైనా కానీ.
వచ్చినందుకు చాలా సాటిస్ఫై అయికుంటున్నారు చాలామంది వచ్చిన వాళ్ళు కూడా. మనం ఇంతవరకు ఆన్లైన్లో పంపించినా కూడా ఇంతవరకు ఎటువంటి రిమార్క్ రాలేదండి క్వాలిటీ పరంగా మాత్రం. ఇవి కూడా మనకి 1000 రూపీస్ ఫ్రీ, 1000 రూపీస్లో ఇస్తున్నాం.
ఇవి 1000 రూపీస్. ఓకే, కలర్స్ ఇట్లా.
మరొక డిజైన్ ఇది కాపర్ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. మంచి గ్రాండ్ ఉంటుంది శారీ. శారీ ఆల్ ఓవర్ కూడా ఇది పళ్ళు మనకి శారీ ఆల్ ఓవర్ బుటా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ ఉంటుంది.
Blouse plain.
Blouse తర్వాత మనకి బుటా వస్తుంది. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ మగ్గాల మీద తయారు చేసినాయి. నేను ఇప్పుడు దాకా మీకు చూపించిన శారీస్ అన్నీ కూడా మొత్తం మగ్గాల మీద తయారు చేసిన శారీసేనండి, హ్యాండ్లూమ్ శారీస్.
పళ్ళు వైపు హెవీ డిజైన్ ఇచ్చారు. చీర ఇట్లా ఉంటుంది.
ఇది 1200 రూపీస్ అండి జస్ట్.
1200 రూపీస్.
మొత్తం కూడా ఈ వారం డిఫరెంట్గా మంచిగా మన వ్యూవర్స్ కోసం మంచిగా తీసుకురావాలని చెప్పేసి మంచిగా చేపిచ్చి మంచిగా అన్ని హ్యాండ్లూమ్స్ మంచి రీజనబుల్ కాస్ట్ నుంచి అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
కలర్ బాగా తెచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ 499 నుంచి కూడా చూసాం కదా, చాలా బడ్జెట్ రేంజ్.
2 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం మనము. మంచి కలెక్షన్స్ అన్నీ కూడా.
ఇప్పుడైతే మనందరికీ నచ్చే అటువంటి చీరలండి, మంగళగిరి చీరలు అనమాట. ఇంకా తెలుసు కదా, సిల్వర్ జరీ బార్డర్, చీర అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది ఎట్లాగా. ఇంకా ట్రెడిషనల్ పళ్ళు, జరీ లైన్స్ ఇచ్చారు, బ్లౌజ్ ప్లెయిన్ తీసేసుకున్నారు. ఇది మంచి పర్పుల్ రాయల్ బ్లూ కలర్, దీంతో పాటు ఇంకో కలర్ అండి, మంచి రెడ్ కలర్, చాలా బాగుంది రెడ్ కలర్లో. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఇందులో కాఫీ షేడ్లో చూడండి,
మంచి కాఫీ బ్రౌన్ కలర్.
మనము ఈ లైన్స్ అంతా కూడా చూసేది పళ్ళు వైపు అనమాట. చీర ప్లెయిన్ ఉంటుంది.
శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. మంచి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి ఒకసారి. బేబీ పింక్ చూడండి ఎంత బాగుంది అసలు కలర్.
చాలా బాగున్నాయి కలర్స్, డార్క్ పింక్లో. ఇవి ఎంత కాస్ట్ ఎంత అండి?
జస్ట్ 900 రూపీస్ మాత్రమే మేడం.
900 రూపీస్. చూడండి, పర్పుల్ వచ్చేసింది, ఆనంద బ్లూలో మనకి.
1500 బిలో మనం చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మన స్టోర్కి విజిట్ అయితే ఇంకా కూడా మంచి బెస్ట్ కలెక్షన్స్ చూడొచ్చు మీరైతే మాత్రం.
అన్నీ చూడొచ్చు.
ఎవరైనా కానీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయడానికే ప్రయత్నించండి. అసలు ఎంత బాగుంటాయంటే కలెక్షన్స్ చాలా తక్కువ రేంజ్లో ఇస్తాం మనం, మంచి క్వాలిటీలో ఇస్తాము శారీస్ అన్నీ కూడా. ఇంత తక్కువ ప్రైస్లో మనం ఓన్లీ మనం హ్యాండ్లూమ్స్ వీవర్స్ కాబట్టే ఇస్తున్నాము. బయట చెక్ చేసుకోండి ఒకసారి ప్రైజెస్ అసలు ఎలా ఉంటాయో.
కదండి, అవును, అర్థమైపోతుంది కదండి మనకు కూడా. రోజు ఇన్ని చూస్తూ ఉంటాము. సో ఏది జెన్యున్ ప్రైస్ అనేది ఈజీగా తెలుసుకోవచ్చు.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
900 రూపీస్లో వచ్చేస్తాయి ఈ చీరలు. సో ఇంకొక హ్యాండ్లూమ్ వెరైటీ అండి, అది కూడా మంచి ఇక్కత్ ప్యాటర్న్లో తీసుకున్నారు. Grey colour black colour combination పళ్ళు అనమాట. బ్లాక్ అండ్ మెరూన్ ఇచ్చారనుకోండి. దీంట్లో బ్లౌజ్ బ్లాక్, చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సిల్వర్ జరీ బార్డర్స్. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో, ఒక్కొక్క కలర్ చూసేసాయండి. డిజైన్స్ కూడా మారుతున్నాయి.
అవును మేడం, డిజైన్ కూడా మారుతుంది, కలర్స్ కూడా మారుతాయి చూడండి. చాలా డిఫరెంట్ యూనిక్గా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవి హ్యాండ్లూమ్స్ అన్నీ మంచిగా ఉంటాయి.
Blouse
మనకి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఎలా ఎలా వేసుకున్నా కానీ ఆఫీస్ వేర్ కానీ అలాగా చాలా డిఫరెంట్ ఉంటాయి అసలుకి శారీస్ అయితే. చూడండి మంచి బ్లాక్ కలర్కి black grey and black red వచ్చింది మనకి.
grey and black,
చూడండి ఎంత డిఫరెంట్ ఉందో sir.
కల్నేతలో బ్లూ షేడ్ ఇచ్చారు చూడండి, డిఫరెంట్గా.
బ్లూ అండ్ మెరూన్ మనకి ఏదైతే పళ్ళు వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ ఇచ్చేస్తారు.
మెరూన్ బ్లౌజ్.
ఇది చూడండి light orange, light yellow orange, నిండు ఆరెంజ్ మనకి.
ఇవి కాస్ట్ ఎంత అండి?
ఇవి కూడా అంతేనండి 900 రూపీస్.
చూసారా, 900.
ఎంత గ్రాండ్ ఉందో చూడండి శారీస్ అయితే.
బయట ప్రైజెస్ అయితే 12, 15 అట్లా సేల్ చేస్తుంటారు. 900లో తీసేసుకోవచ్చు. Pink and black combination. And ఇంకొకటి చూడండి, మెజంతా కలర్. పళ్ళు కూడా 1 మీటర్ కంటే పైగా తీసేసుకున్నారు. సీ గ్రీన్లో దీనికి పింక్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. ఇది చూడండి, ఇది మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారండి. ఏవైనా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఒక చీరైనా తీసుకోవచ్చు, కాకపోతే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ మనం పే చేయాల్సి ఉంటుంది. స్టోర్కి రావాలి అనుకుంటే నాగోల్ అల్కాపురి కాలనీ, మనకి సాయిబాబా టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది.
చూడండి
కాల్ చేయండి అడ్రస్ ఇన్ కేస్ అర్థం అవ్వకపోతే.
కలర్స్ అయితే చూడండి, డిజైన్స్ చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ ప్యూర్ మగ్గాల మీద తయారు చేసినండి. నేను ఇప్పుడు దాకా మీకు ఈరోజు చూపించిన స్పెషల్ శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. మనం వివర్స్ కాబట్టి ఈ ప్రైస్లో ఇస్తున్నాము. మీరు బయట ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఈ క్వాలిటీ ఈ డిఫరెంట్ ఇవన్నీ కూడా చాలా చాలా ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి.
అదే
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు అసలుకి.
అవును, మంచి ప్రీమియం క్వాలిటీ. అంటే వీళ్ళు ఆ ప్రైస్కి ఇస్తున్నారు తప్పితే మనకి క్లాత్లో ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు.
అది
అది మెయిన్గా
ప్రైస్ మిస్టేకే కానీ క్వాలిటీ మిస్టేక్ కాదండి.
మిస్టేక్ అంటే మీరు జెన్యున్గా ఇస్తున్నారు. అది చూడండి, ఇది light green and black.
Colours అన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి, కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్ ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మంచి కత్ డిజైన్ స్టైల్ చూడండి కలర్ అన్ని
అంటే ఇన్ని రకాల చీరలన్నీ ఒకే చోట. అండ్ వీడియో మొత్తం ఇదే అనుకోండి, బడ్జెట్ రేంజ్ నుంచి తీసేసుకోవచ్చు. 500 నుంచి మొదలు పెడితే ఇప్పుడు మనం 1200 వరకేనా?
అంతే, 1400 లాస్ట్. అది ప్యూర్లో మంచి హై క్వాలిటీలోది 1400 రూపీస్ అంతే.
అవును.
మన దగ్గర 400 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ప్రీవియస్ ఉన్నాయి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి హ్యాండ్లూమ్స్. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు న్యూగా స్టాక్ చేయించామన్నమాట ఈరోజు స్పెషల్ కోసం మనము.
బాగుందండి అసలు ప్రైస్ చాలా చాలా జెన్యూన్ ప్రైస్, ఎక్కడా చూడలేదు ఇలాంటి ప్రైస్ మాత్రం. సో ఒకసారి విజిట్ చేయండి మన శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్కి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.